కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో శ్రీలంక పర్యటన భారత్కు మిశ్రమ ఫలితాలను ఇచ్చింది. టీ20 సిరీస్లో దుమ్మురేపిన టీమిండియా వన్డే సిరీస్లో మాత్రం తేలిపోయింది. ఊహించని విధంగా రెండు మ్యాచ్లు ఓడిపోయి 27 ఏళ్ల తర్వాత సిరీస్ను చేజార్చుకుంది. నిజానికి ఈ సిరీస్ ఓటమి భారత్కు షాక్ అని చెప్పాలి. ఎందుకంటే సీనియర్ బ్యాటర్లు జట్టులో ఉండి కూడా బ్యాటింగ్ వైఫల్యంతోనే చిత్తుగా ఓడిపోయింది. మరీ ముఖ్యంగా లంకా జట్టులో పలువురు కీలక ఆటగాళ్లు లేకున్నా యువ ఆటగాళ్లు అద్భుత ప్రదర్శనతో సత్తా చాటారు. అయితే ఈ సిరీస్ కు రోహిత్, కోహ్లీ అందుబాటులో ఉంటారని ఎవరూ అనుకోలేదు. బీసీసీఐ నుంచి పర్మిషన్ తీసుకొని రెస్ట్ మోడ్ లోకి వెళ్లిపోయారు. అయితే గంభీర్ కోచ్ గా బాధ్యతలు అందుకోగానే కోహ్లీ, రోహిత్లను లంకతో సిరీస్ ఆడాలని కోరారు. వారిద్దరు జట్టులోకి వచ్చినా శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ కూడా రీ ఎంట్రీ ఇచ్చినా కూడా ఫలితాలు మాత్రం భిన్నంగా వచ్చాయి. నిజానికి జట్టు ఎంపికలో గంభీర్ వ్యూహాలు బెడిసికొట్టాయని పలువురు విశ్లేషిస్తున్నారు. రవీంద్ర జడేజాను పక్కన పెట్టడం, సంజు శాంసన్, రవి బిష్నోయ్లను ఎంపిక చేయకపోవడం ప్రభావం చూపించిందన్నది కొందరి మాట. ఎందుకంటే జట్టులో మోస్ట్ సీనియర్ స్పిన్ ఆల్రౌండర్ గా ఉన్న జడ్డూకు అలాగే యువ స్పిన్నర్ రవి బిష్నోయ్లకు లంక పిచ్లు సరిగ్గా సరిపోతాయి. అలాంటిది పిచ్ల పరిస్థితులను సరిగ్గా అంచనా వేయకుండా అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లానే ఎంపిక చేశారు. కుల్దీప్ యాదవ్ కూడా ఉన్నప్పటికీ జడేజా, బిష్నోయ్ ఉండి ఉంటే ఫలితం మరోలా ఉండేదని పలువురి అంచనా. ఇక బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు కూడా బెడిసికొట్టాయి. అక్షర్ పటేల్ ను ముందు పంపించడం, శివన్ దుబేను ఫినిషర్ గా ఉపయోగించుకోలేకపోవడం మైనస్ గా మారింది. చివర్లో హిట్టింగ్ చేసే దుబేను నాలుగో స్థానంలో దింపడం ఎంతవరకు కరెక్ట్ అనేది గంభీర్ ఆలోచించాలని మాజీలు సైతం సూచిస్తున్నారు. అలాగే రెగ్యులర్ గా ఐదో స్థానంలో ఆడే కేఎల్ రాహుల్ ను ఇంకా కిందకి పంపించడం కూడా దెబ్బతీసింది. మిడిల్ ఆర్డర్లో రెగ్యులర్ గా ఆడే సీనియర్లు అతడినే భాగ్యస్వాములుగా నమోదవుతున్నదే చాలా మంది విశ్లేషణ. దీనికి భిన్నంగా గంభీర్ తీసుకున్న నిర్ణయాలు సిరీస్ ఓటమికి కారణమయ్యాయని అభిప్రాయపడుతున్నారు.